ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 29వ తేదీన శనివారం రోజున సాయంత్రం 4:35 తర్వాత ఒక స్త్రీ వల్ల వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా గుండె దద్దరిల్లిపోతుంది. మీరు అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి జరిగేది ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించి మోసపోవటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేవి 24 గంటలు అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరగబోతుంది, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ రాశి వారులు వ్యక్తులు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులు చెప్పాలి. మీరు మేధావులు అని గుర్తింపు పొందుతారు. అయితే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే ఉంటాయి. అదేవిధంగా తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశివారు ఆరోహిస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు అస్సలు మాత్రం ఏమాత్రం భయపడరు. అత్యంత ఉపాయంతో తెలివితేటలతో లక్ష్య సాధన దిశగా వీరైతే అడుగులు వేసి ఆ విజయాన్నైతే వీరు సాధిస్తారు. ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారు తమ అంతర్గ ఆలోచనలంటే వారి లోపల మనసులో లోపల ఉన్నటువంటి ఆ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆలోచనలు ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారు ఇతర వ్యక్తులకు ఏమాత్రం లొంగరు. ఈ రాశివారు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. నెంబర్ 1గా కూడా ఎదుగుతారు. ఈ రాశివారు డబ్బులను పొదుపు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పేరెంట్స్ని ఇచ్చిన ఆస్తులను, స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూ ఈ రాశివారు ఎక్కువగా కూడా వ్యాపారాలను రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నాలజీ రంగాల్లో ఉద్యోగాలకు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. మీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దాని ద్వారా కళ ఆస్తుల్ని నిలబెట్టుకోవడానికి మీరు ఎంతగానో కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు విద్య విషయంలో పైన ఎంతో ఇష్టంతో ఉంటారు. వీరికి సాంకేతిక రంగంలో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రులలో కలలు కన్నా నిజమైతే ఖచ్చితంగా వీరు చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నాలజీ రంగంలో ఉన్నత పైకి చేరుకుంటారు. ఈ ధనస్సు రాశి వారు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే వారికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలనైతే ఈ ధనస్సు రాశి వారు పొందారని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా ఓర్పుతో, ఓపికతో, సహనంతో అయితే ఉంటారు. అలాగే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే ఈ ధనస్సు రాశి వారు పొందారని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందువలన బహుశా వీళ్ళకైతే సుఖవంతమైన జీవితాన్ని అయితే వీరు గడుపుతారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయం రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. ఇకపోతే ఈ ధనస్సు రాశి వారి ఆరోగ్యం విషయంలో మీరు శ్రద్ధ చూపించవలసి అయితే ఉంటుంది. ఫలితంగా అంటే ఎవరైతే అశ్రద్ధ చేస్తారో అటువంటి వారికి ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు, జలుబులు వంటి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక అంటే పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు. కానీ చిన్న చిన్న సమస్యల విషయంలో మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. దీనికి తోడు బాల్యంలో కొన్ని జలుబు ఏవైనా మీకు వచ్చి ఉంటే గనక ఇప్పుడు వాటిపైన కాస్త శ్రద్ధ పెట్టడం మంచిది. మార్గదర్శకత్వం ప్రతిభ రాణిస్తారు. మంచి మార్గదర్శకం ప్రతిభ అనేది వీరిలో ఉంటుంది. రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగినటువంటి సంతానికి ఆ యోగం అనేది పడుతుంది. ఇక జీవితంలో నిందారోపణలు మీకు ఎంతో బాధనైతే కలిగిస్తూ ఉంటాయి. వైరం, వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి ఇక సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. ఇలా ధనస్సు రాశి వారికి ఎన్నో రకాల్లో అయితే మంచి జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారికి సాహసోపేత నిర్ణయాలు కలిసి వస్తాయి.
ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన అన్యాయపు తీర్పులు అమలు అవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన మీ కుటుంబానికి అన్యాయం అయితే జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను కొంచెం కోల్పోవడం అనేది ఉంటుంది కనుక మీరు జాగ్రత్తగా వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైనటువంటి జీవితానికి కావలసిన సామగ్రికి ఎక్కువగా ఖర్చు అయితే చేస్తూ ఉంటారు. పడమర దిక్కులు మీకు బాగా లభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని, సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం ఏమాత్రం మీరు మార్చరు. ఇకపోతే ఈ ధనస్సు రాశి వారికి అయితే మార్చి 29వ తేదీన శనివారం రోజున సాయంత్రం 4:25 తర్వాత ఒక స్త్రీ ద్వారా ఒక పెద్ద శుభవార్త మీరు వినబోతున్నారు. ఇక అదృష్టం అనేది పడుతుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అంతకీ ఆ శుభవార్త ఏంటి? మీ తల్లి ఎవరైతే ఉంటారో ఆ తల్లి ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో, మీ పూర్వీకుల ఆస్తి కానివ్వండి, ఏదైనా కానీ మీ పేరెంట్స్ ద్వారా ఆస్తి రావాల్సి ఉంటే ఖచ్చితంగా ఆమె మీకు యొక్క ఆస్తిని ఈ సమయంలో అందించడం జరుగుతుంది. అది కూడా అతి త్వరలోనే ఈ సమయంలో అయితే జరగడానికి అయితే అనుకూలమైన పరిస్థితులు అయితే ఈ ధనుసు రాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. దాంతో మీరు ఎన్నాళ్ళు ఆస్తి వస్తుందా రాదా అని సందిగ్ధంలో ఉన్న వ్యక్తులకైతే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు రావాల్సిన ఆస్తి అయితే పొందుకుంటారు. ఇక మీ న్యాయం అయితే జరుగుతుంది. మీకు నిజంగా ఆ డబ్బు ఏదైతే వస్తుందో మీకు అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి, అలాగే ఆస్తి వివాదాలు లేని వారికైతే ఈ సమయంలో ఒక స్త్రీ ద్వారా, అంటే స్నేహితుల ద్వారా కావచ్చు, మీ బంధువుల ద్వారా కావచ్చు, మీ భాగస్వామి వల్ల కావచ్చు, ఇలా ఒకరి ద్వారా అయితే ఒక మంచి శుభవార్త అయితే ఈ ధనస్సు రాశి వారు వింటారు. ఆ విషయం వినగానే మీరు ఎగిరి గంతేస్తారు. అంతటి శుభవార్త అయితే ఈ ధనస్సు రాశి వారు వింటారు.